DAAKU MAHARAJ first single release అయింది. సాంగ్ విన్నాను. సాంగ్ అయితే మెంటల్ ఉంది, నెక్స్ట్ లెవెల్ సాంగ్ అసలు. అంటే మెగాస్టార్కి డిఎస్పికి వింటేజ్ టైంలో ఎంత మ్యూజిక్ అయితే కొట్టేవాళ్ళో, ఇప్పుడు నాకు నిజంగా తమన్ బాలయ్య సింక్ చూస్తూ ఉంటే మెంటల్ వస్తుంది. Mainly B G M, Daaku Maharaj first సింగిల్లో BGM run అవుతూ ఉండిద్ది. నరాలు తెగిపోయి బీజిఎం కొట్టాడు అసలు బాలయ్య బాబుకి, నరాలు తెగిపోయే బీజిఎం. ఎగ్జాక్ట్గా two minutes fifty three seconds దగ్గర నుంచి ఒక బీజిఎం ప్లే అవుద్ది. నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ అసలు నరాలు పొంగుతాయి అసలు. నేను ఒక రామ్ చరణ్ ఫ్యాన్గా చెప్తున్నా, జెన్యున్గా చెప్తున్నా, సంక్రాంతికి అన్ని సినిమాలు ఆడాలి, గేమ్ చేంజర్ ఆడాలి, DAAKU MAHARAJ కూడా ఆడాలి. నాకైతే DAAKU MAHARAJ ఫస్ట్ సింగిల్ మనస్ఫూర్తిగా చాలా బాగా నచ్చింది. చాలా బాగా ఇంకో ఇంకో లూప్ మోడ్లో పెట్టుకుని వినాలి నేను కూడా. నేను బాలయ్య బాబు అండ్ తమన్ కాంబినేషన్లో సాంగ్స్కి నేను అఖండ నుంచి ఫ్యాన్ని. అఖండ కానీ, వీరసింహారెడ్డి కానీ, భగవంత్ కేసరి కానీ, టైటిల్ సాంగ్స్, ఈ బీజిఎమ్స్ భలే వర్కౌట్ అవుతున్నాయి. DAAKU MAHARAJ కూడా నెక్స్ట్ లెవెల్లో అనిపించింది. లిరిక్స్ మీద అంత ఫోకస్ చేయలేదు కానీ నేను ప్రోమో వచ్చినప్పటి నుంచి నేను బీజిఎంకి బాగా అట్రాక్ట్ అయిపోయా. ఎప్పుడెప్పుడు ఈ సాంగ్ వస్తుందని చెప్పేసి చాలా వెయిట్ చేశా. సో ఫైనలీ సాంగ్ వచ్చింది. సాంగ్ అయితే నాకు భలే అనిపించింది నిజంగా. బీజిఎం అయితే repeat mode, repeat mode B G M. నాకు తెలిసి అందరూ వాళ్ళ ఫేవరెట్ హీరోస్ కోసం ఎడిట్ చేసుకునే అంత మంచి బీజిఎం ఇచ్చాడు తమనన్న. అటు గేమ్ చేంజర్ కూడా టీజర్కి ఆ బీజిఎం అయితే హైలైట్ అనిపించింది నాకు. నాకు తెలిసి ఈ సంవత్సరంలో అంటే నెక్స్ట్ ఇయర్ రిలీజ్ అయిపోయేటువంటి గేమ్ చేంజర్ కావచ్చు, DAAKU MAHARAJ కావచ్చు, ఈ రెండిట్లో బీజిఎం అయితే ఇరక్కొట్టేస్తాడు. బాలయ్య బాబు గారితో సింక్లో ఉన్నాడు కాబట్టి ఆబ్వియస్లీ ఇరక్కొట్టేస్తాడు. గేమ్ చేంజర్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనిపిస్తుంది నాకు బీజిఎం కూడా. సో ఫైనల్లీ చెప్పాలంటే Daaku Maharaj first single first song release చేయడం జరిగింది. వెంటనే రిలీజ్ అయిన టెన్ మినిట్స్కి నేను సాంగ్ చూడడం జరిగింది. సాంగ్ విజువల్స్ కానీ, షార్ట్స్ కానీ, ఆ మేకింగ్ కానీ, మెయిన్లీ తమన్ గారు అయితే అసలు పూనకం తాండవం ఆడేశాడు తమనన్న. తమనన్న అయితే నిజంగా చెప్తున్నా, రామ్ చరణ్ ఫ్యాన్గా మనస్ఫూర్తి చెప్తున్నా, తాండవం ఆడేశాడు నిజంగా. సంక్రాంతికి పెద్ద పెద్ద సినిమాలు వస్తున్నాయి, మా హీరో గేమ్ చేంజర్ వస్తుంది, అది బ్లాక్ బస్టర్ అవ్వాలి. DAAKU MAHARAJ కూడా వస్తుంది బాలకృష్ణ గారిది, అది కూడా బ్లాక్ బస్టర్ అవ్వాలి. ఎందుకంటే అన్స్టాపబుల్ అనేటువంటి షోలో బాలయ్య బాబు గారు రామ్ చరణ్ గారి మధ్య బాండింగ్ మనం చూసాం ఎంత మంచిగా ఉందో. నెక్స్ట్ ఆయన షో కూడా వస్తారని చెప్పేసి తెలిసింది. సో వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, ఫ్యాన్స్ అందరూ కూడా బాగుండాలి, సినిమాలు అన్నీ బాగా ఆడాలి. తెలుగు సినిమా ఇప్పుడు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, పాన్ ఇండియా వైడ్. అంటే game changer pan India cinema, Daaku Maharaj only Telugu స్టేట్స్లోనే release అవుతుంది కాబట్టి ఈ తెలుగు స్టేట్స్లో రిలీజ్ అవబోయే DAAKU MAHARAJ బాగా ఆడాలి, పాన్ ఇండియా వైడ్ రిలీజ్ అవబోయే గేమ్ చేంజర్ కూడా బాగా ఆడాలని కోరుకుంటున్నాను.